కరివేపాకు పొడి. కరివేపాకు కంటి ఆరోగ్యానికి ఎంతో మంచిదని అందరికీ తెలుసు. బీటా కెరోటిన్ రూపంలో కరివేపాకులో ఉంటుంది. ఇది లోపలికి వెళ్ళి విటమిన్ ఏగా కన్వర్ట్ అవుతుంది. మనకి ఏడు వేల ఆరు వందల అరవై మూడు మైక్రోగ్రామ్స్ బీటా కెరోటిన్ ఈ కరివేపాకులో ఉంటుంది. అందుకని ప్రతి దొడ్లో కరివేపాకు చెట్టు వేసుకోవటం, ప్రతి దాంట్లోనూ కరివేపాకు వేసుకునే ఆచారం మన సంప్రదాయంలో ఎందుకుందంటే అంత మంచిది. పిల్లలకి వయసు రాకుండానే కంటి చూపు దెబ్బతింటుంది కాబట్టి ఈ కరివేపాకుని వంటల్లో వేస్తే దాని బ్రతుకు వేరి పారేయటంతో అయిపోతుంది. అందుకని ఎవరన్నా వాడుకుని వదిలేస్తే కరివేపాకు అయిపోయింది నా బ్రతుకు అంటారు. ఇప్పుడు మీకు గుర్తొచ్చింది కదా, అందరూ తీసేస్తారు. తీసేయటానికి ఛాన్స్ లేకుండా కరివేపాకు పొడి చక్కగా పిల్లలకి ఎక్కువ మోతాదులో వెళ్ళిపోతుంది. ఇంత కరివేపాకు తింటే ఎంత లాభమో, ఇంత కరివేపాకు పొడి ఒక అర టీ స్పూన్ టీ స్పూన్ వాడినా చాలు, చాలా చాలా పోషకాలు వెళ్ళిపోతాయి. ఈ కరివేపాకు పొడిని మీరు కారపొడిలా కొట్టుకుంటే అందరూ ఎప్పుడైనా టిఫిన్స్, ఇడ్లీ, ఉప్మా ఇట్లాంటి దోశలు చేసుకునేటప్పుడు కారపొడికి ఇతర కారపొడుల బదులు కరివేపాకు కారపొడి చాలా బాగుంటుంది. నాటు కరివేపాకు మామూలుగా కెమికల్స్ విపరీతంగా స్ప్రే చేస్తారండి. నాటు కరివేపాకు హైబ్రిడ్ కూడా వచ్చేసి ఇంతంత పాకులు వచ్చేస్తున్నాయి ఇప్పుడు, లాభాలు తక్కువ ఉంటాయి. నాటు కరివేపాకు పొడి ఇది డయాబెటీస్ ఉన్న వారికి కూడా చాలా చాలా మంచిదని చెప్పొచ్చు.